శ్రీకృష్ణ పరమాత్మ మనో సో ఇప్పుడు ఈరోజు మనం ఎనిమిది పంతొమ్మిది అక్షర పరమాత్మ మనకి ఏం అసలు మరణ సమయంలో ఏం జరుగుతుంది, మరణ సమయంలో నువ్వు పరమాత్మని పొందగలవా, ఎందుకు పొందలేవు, అసలు నీకే ఎందుకు జన్మలు ఉంటాయి, దైవాన్ని పొందిన వారికి జన్మలు ఎలా ఉండవు, అసలు కాలం యొక్క స్థితి ఏంటి, నువ్వు ఎప్పుడు దైవాన్ని చేరుకోగలవు. అలాగే నేను చెప్పిన శ్లోకాలు మనకి ఉన్నారు. బ్రహ్మాలు అంటే బ్రహ్మ యొక్క పగలు సృష్టి ఉత్పన్న అవుతుంది, బ్రహ్మ యొక్క రాత్రి అంటే బ్రహ్మగారి యొక్క పగలు సమయము సృష్టి ఉత్పన్న, రాత్రి సమయం సృష్టి అవ్యక్తం అంటే లీనమైపోతూ ఉన్నారు. మరి మనం ఇవన్నీ విశేషాలు తెలుసుకున్నప్పుడు మనం ఏమనుకున్నాము అంటే ఈ కోరికల యొక్క సృష్టి కూడా అలానే జరుగుతూ ఉంటుంది. మనకు కోరిక పుడుతూ ఉంటుంది, తర్వాత దానికోసం జీవిస్తూ ఉంటాం, తర్వాత ఆ కోరిక తీరిపోతుంది అంటే లయమైపోతుంది, మళ్ళీ ఇంకొక కోరిక ఉత్పన్నం. సో ఇలాగా నీ కోరికలాగానే నీ జన్మ, నీ కోరికే నీ జన్మకి కారణం అంటే మనం తెలుసుకున్నాం. ఈ రోజు శ్లోకంలో ఏం వివరిస్తున్నారో పఠించుకున్నాం. హరే కృష్ణ. ఎవరు చదివేది?
కృష్ణ మ్యామ్. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహరాగమే. హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు పార్థ, ఈ భూత అంటే ఈ ప్రాణుల సముదాయము ప్రకృతి వశమై మాటి మాటికి ఉత్పన్నమవుతూ రాత్రి ప్రారంభమైనప్పుడు లీనమవుతూ ఉంటాయి, పగలు ప్రారంభమైనప్పుడు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అంటే ఈ ప్ర మాటి మాటికి ఉత్పన్నమవుతున్నాయి అని అంటే ఏంటి, మనకి రకరకాలుగా ప్రళయాల గురించి మనకి వివరిస్తూ ఉంటారు. భూతము అంటే ప్రతి ఒక్క జీవి అని, మనమనే కాదు. సో ప్రాణం ఉన్న ప్రతి ఒక్క జీవి కూడా అవి ఆ బ్రహ్మ యొక్క పగలు సమయంలో ఉత్పన్నం అవుతాయి, బ్రహ్మ గారి యొక్క రాత్రి సమయంలో లయమైపోతూ ఉంటాయి. అసలు ఈ ఉత్పన్నం అవ్వడానికి స్థితులు ఏంటి అంటే, ఒకటి నువ్వు నిద్రలో, నిద్ర ఒక రకంగా చావు లాంటిదే.
సో ఆ నిద్రలో నువ్వు ఒక రకమైన ప్రళయాన్ని అనుభవిస్తావు. తరువాత నైమితిక ప్రళయము అంటాం. అంటే బ్రహ్మగారి యొక్క సమయాన్ని బట్టి సృష్టి ఉత్పన్నం అవుతూ ఉంటుంది, అవ్యక్తం అవుతూ ఉంటుంది. అంటే వ్యక్త అవ్యక్తాలు అవుతాయి అని. అంటే ఏంటంటే స్థూల శరీరం అంటే ఈ శరీరము సూక్ష్మ శరీరంతో ఏకమైపోతూ ఉంటుంది. మళ్ళీ సూక్ష్మ శరీరం నుండి స్థూల శరీరం రూపంలోకి వచ్చేస్తూ ఉంటుంది. లైక్ మీ పిల్లలు బొమ్మలు ఉన్నప్పుడు ఆడేటప్పుడు అన్ని కనిపిస్తాయి, మళ్ళీ అన్ని సర్దేసుకున్న దగ్గర చాలా చిన్న పడేస్తే అలా తర్వాత ప్రళయం అంటే ప్రళయం ఏమవుతుంది అంటే బ్రహ్మ యొక్క జీవన సమయం అయిపోతుంది, అంటే వంద సంవత్సరాలు అయిపోతుంది. సో అప్పుడు సూక్ష్మ శరీరంతో లయం అయిపోవడం కాదు, స్థూల శరీరం సూక్ష్మ శరీరం కారణ లోకంలోకి వెళ్ళిపోతాయి పూర్తిగా. వాటి యొక్క మళ్ళీ ఎలా ఉత్పన్నం అవుతాయి అంటే ఆ కారణ శరీరంలోకి వెళ్ళిపోయినాక ఈ కారణ శరీరం మనం తీసుకున్న జ్ఞానాన్ని బట్టి, మీ యొక్క గుణాన్ని బట్టి, మీ ప్రకృతిని బట్టి, అంటే మీ యొక్క ఆ సాధనా స్థితిని బట్టి, మీ కోరికలను బట్టి మళ్ళీ ఉత్పన్నం. చివరగా ఇంకొక ప్రళయం ఉంది. ఏంటి అది అంటే అంత్య ప్రళయము అని. అంటే జీవుడు పరమాత్మని చేరుకోవడం, అంటే జన్మరాహిత్యాన్ని పొందడం భూమి మీద. అంటే భూమి మీద ఉన్న కాల సమయ పరిధిని, ఆ టైం లైన్ ని పూర్తిగా దాటేశాడు. ఇలా ఉంటుంది ప్రళయము ఉత్పత్తి అని. అంటే ఎట్లా అండి దీన్ని అర్థం చేసుకోవడం? పగటి కాలము అంటే పగలు నువ్వు ఒక రకంగా నీ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతఃకరణేంద్రియాలు చూసే సమయము అని అర్థం చేసుకోండి. రాత్రిపూట పగల అంటే ఇప్పుడు ఇరవై నాలుగు గంటల ఈ రాత్రి సమయం పగల సమయం కాదు. ఏంటి ఆ సమయము అంటే నువ్వు ఎప్పుడైతే పూర్తిగా నిశ్శబ్దంగా ఏమీ ఆలోచించకుండా, ఏమీ చూడకుండా, ఏమీ వినకుండా నువ్వు నిద్రపోతున్నావో అప్పుడు కలిగేది ప్రళయం. అది ఎలా చెప్తారండి అంటే మీరు పొద్దున ఒకటి అనుకున్నారనుకోండి, రాత్రి కల్లా వస్తుంటాయి అవునా, కళలు వస్తూ ఉంటాయి, భయపెడుతూ ఉంటాయి మనం. సో ఈ ఏదైతే నువ్వు అంటే కళ కూడా జీవిస్తున్నట్టే కదా. సో ఇక్కడ అక్కడ ప్రళయం ఎక్కడ వచ్చినట్టు మీకేం లేదు. సో పూర్తిగా ఒక్కొక్కసారి డీప్ స్లీప్ కి వెళ్ళిపోతూ ఉంటాం. ఆ తర్వాత తుర్యాతీత స్థితికి వెళ్ళిపోవడమే అంత్య ప్రళయము.
జాగ్రత్తావస్థ, సూక్ష్మ అవస్థ, సుషుప్తి, తరువాత తురియ. సో ఈ మూడు స్థితుల్లో ప్రళయం వచ్చినా మళ్ళీ ఇప్పుడు మీకు ఒక కోరిక ఉంది, ఇంకా క్లియర్ గా చెప్తాను. మీరు చిన్నప్పుడు చదువుకోవాలి అనుకున్నారు, ఆ చదువుకోవాలి అనుకున్నారు, చదువుకునే అవకాశం కాదు రాలే, మీకు వివాహం అయిపోయింది. సో వివాహం అయిపోయినప్పుడు ఏమి జరుగుతుంది? అక్కడితో ఆ కోరిక మీరు ఆపేసుకున్నారు. కానీ ఆ కోరిక మీకు ఎవరైనా చదువుకున్న వాళ్ళు చూసినప్పుడల్లా నేను ఇలా చదువుకోవాలనుకున్నాను అని ఉత్పన్నం అవుతూ ఉందా లేదా అంటే వ్యక్తమైంది. మళ్ళీ కొంతకాలం మళ్ళీ మీరు ఇంట్లోకి వచ్చి మీ పనులన్నీ చేసుకుంటూ లేకపోతే మీ యొక్క ఆలోచనలతో మీరు వేరే పని మీద దృష్టి పెట్టారు అనుకోండి, అది అవ్యక్తం అయిపోతుంది, కనిపించదు. ఎప్పుడైతే మీకు బాధ వస్తుందో గుర్తొస్తుందో అప్పుడు ఇట్లా the same thing మీ ఆలో. అందుకని కర్మేంద్రియాలని జ్ఞానేంద్రియాలు అంతఃకరణ ఇంద్రియాలు పనిచేస్తున్నంత కాలం నువ్వు సృష్టి చేస్తూనే ఉంటావు. ఏం జరుగుతుంది? నీకు ఆడుతూ ఉంటే నేను నాకు కోపం లేదు అనిపిస్తుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు నీకు కోపం వస్తూ ఉంటుంది. అదేంటండి నేను ఇప్పటి వరకు అనుకున్నాను, నేను నిజంగా మారానా లేదా అంటే అది అవ్యక్తమయ్యింది అంతే తప్ప అసలు కోపం అనేది అంతరించలేదు. అంత్యకాలం ఈ రాగద్వేషాలను లేకపోతే మమతానురాగాలను వీటన్నింటినీ దాటి నిర్లిప్తంగా అంటే వేటిని అంటకుండా అకర్మ స్థితికి వెళ్ళే అంత వరకు కూడా నీకు ఈ కోరికలు అనేవి ఉత్పన్నమవుతూ ఉంటాయి, నీ ఆలోచనలు అనేవి మారుతూనే ఉంటాయి. ఇవి మారినంత కాలం ఉత్పత్తి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి అది ఒక్కొక్కసారి మీ కోరిక ఎంత డీప్ గా అంటే కారణ శరీరంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని అటువంటి జన్మకి కారణం అవుతూ, ఆయా కారణం అని చెప్పుకున్నాం కదా, అందుకని అటువంటి జన్మకి కారణం అవుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏంటి, మధ్వాచార్యుల వారికి భోగించాలని ఒక ఆలోచన ఉంది, మంచిగా ఆ రాజరికాన్ని ఇవన్నీ, అందుకని ఆయన రాజర్షిగా పుట్టారు. సో అది డీప్ లోపల కారణ శరీరం లోపల ఉన్న కోరిక. అందుకని ఆయన మళ్ళీ జన్మలో ఎలా పుట్టారు, రాజరిషిగా పుట్టారు అని చెప్తూ ఉంటారు. సో నీ కోరిక సహజంగా వచ్చి నిదట్లో అయిపోయింది, మర్చిపోయామని తెల్లారింది, అసలు ఆ కోరిక గుర్తే లేదు. అది కొన్ని కొన్ని ఉంటాయి. రెండో కొన్ని కోరికలు ఎలా ఉంటాయి అంటే అవి వాటిని చూసినప్పుడల్లా అవి మనకి గుర్తొస్తూ ఉంటాయి, వాటిని చూడనప్పుడు అవి మనం మనం మర్చిపోతూ ఉంటాం. ఇక నాలుగో రకం కోరికలు ఏంటి అంటే అవి ఇంకా మనం మర్చిపోం, ఎప్పటికీ అది మన ఆలోచన స్థితిలో ఒక పక్కన ఉంటూనే ఉంటాయి. ఇక ఐదవది, నాలుగోది ఏముంటుంది? ఎప్పుడైతే ఆ కోరిక పూర్తిగా తిరిగి దానికి అర్థం అయ్యి ఇది ఇలాంటివి నాకు వద్దు అని అనుకుంటావో అప్పుడు ఆ సృష్టి నుండి నువ్వు ముక్తిని పొందుతావు. ఇది ఈ రోజు చెప్పిన శ్లోకంలో మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి సృష్టి నీ సృష్టి నువ్వే చేసుకోగలుగుతావు, అయితే నీ నీ జన్మకి కారణం నువ్వే అని అన్నదే దీనిలో నుండి మనం అర్థం చేసుకోవాల్సింది. మీకు అర్థమైంది కదా? ఎందుకంటే మన కోరికని బట్టి మన జన్మ. అలాగే ఈ విశ్వం కూడా ఇప్పుడు అంతరంగంగా జరిగిన విశ్వం బాహ్యంగా కూడా జరుగుతూ ఉంటుంది. సేమ్ ఇవి రిపీట్ అవుతూ ఉంటాయి. అందుకని మనం మన ఆలోచన స్థితిని ఎప్పుడు కూడా ప్రశాంతంగా అభిప్రాయరహితంగా ఉంచుకోవడానికే సాధన చేయాలని చెప్తూ ఉంటారు. ఇలా చేసే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.